విశాఖ స్టీల్ ప్లాంట్ పరిరక్షణలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కీలక పాత్ర పోషించారని రాష్ట్ర టీడీపీ అధ్యక్షుడు గాజువాక MLA పల్లా శ్రీనివాస్ అన్నారు.
వైసీపీ అనుబంధిత కార్మిక సంఘాలు కావచ్చు, వైసీపీ నాయకులు కావచ్చు, లేనిపోయినటువంటి అపోహలు సృష్టిస్తూ, అలాగే లేనిపోయినటువంటి ఆరోపణలు చేస్తూ ప్రజల్ని, నాయకుల్ని, కార్మిక నాయకుల, కార్మిక సంఘాలని, కార్మిక ముఖ్యంగా అక్కడ పనిచేస్తున్న ఎంప్లాయీస్ని, వీళ్ళందరిపైన లేనిపోయినటువంటి భయ భయాందోళనకు గురి చేసేటువంటి పరిస్థితి కనిపిస్తుందండి. మేము ఒకటే తెలియజేస్తాం, కూటమి ప్రభుత్వం ఉన్నంత వరకు, చంద్రబాబు నాయుడు గారు ఉన్నంత వరకు, అలాగే పవన్ కళ్యాణ్ గారు ఉన్నంత వరకు ఇది ప్లాంట్ ప్రైవేటైజ్ కాదు. ఇది గతంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో చంద్రబాబు నాయుడు గారే కాపాడారు. మళ్ళీ ఇప్పుడు కూడా సుమారు పద్నాలుగు వేల కోట్లు తీసుకొచ్చి కాపాడడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం. గత ఐదు సంవత్సరాలుగానే ఒక పైసా అయినా తీసుకొచ్చారా చెప్పండి? వైసీపీ నాయకులు గుండె మీద చేసుకుని ఆ ప్లాన్ని ఏదో విధంగా అమ్మేద్దామని ఆలోచనతో తప్ప, ఆ ల్యాండ్ అమ్మేద్దామా లేకపోతే ఆ ప్లాంట్ అంతా తీసి క్యాపిటల్ కట్టేద్దామా అని ఏదో లేనిపోయినది ఆచరణ కానటువంటి ఆలోచన చేస్తూ ముందుకు నడిపే తప్ప ఎప్పుడు కూడా ఒక పైసా కూడా తేలా. ఈరోజు మేము చాలా గర్వంగా చెప్పగలుగుతున్నాం, మూడు బ్లాస్ట్ ఫర్నెస్లు ఈరోజు అవి మళ్ళీ యూసేజ్లోకి వచ్చినాయి, వాళ్ళ రన్నింగ్లోకి వచ్చినాయి. అయితే మేము ఇక్కడ వీళ్ళు ప్రధానంగా చేస్తున్నటువంటి ఆరోపణ ఏంటంటే ఆ ముప్పై రెండు ఏజెన్సీలు చేసుకొచ్చి ప్రైవేటైజ్ చేస్తున్నారండి. కానీ అక్కడికి ఎప్పటి నుంచో గత ముప్పై సంవత్సరాలుగా ఒక వెయ్యి ఏజెన్సీలు రన్ అవుతున్నాయి, వెయ్యి కాంట్రాక్ట్ ఏజెన్సీస్ ఉన్నాయి. అందులో పదిహేను వేల మంది కాంట్రాక్ట్ వర్కర్స్ ఉన్నారని చెప్తున్నారు. అందులో కొంతమంది గోస్ట్ వర్కర్స్ ఉన్నారని చెప్తున్నారు. అవి అవి కాకుండా గోస్ట్ వర్కర్స్ అంటే ఎవరైతే ఆ లేకంటే అది వాళ్ళు కాంట్రాక్ట్ వర్కర్స్, చాలా మంది కాంట్రాక్ట్ ఎంప్లాయీస్ కింద ఇదవుతున్నారు. కాంట్రాక్ట్ వర్కర్స్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఈ కాంట్రాక్ట్ వర్కర్స్ ఆ లేకుండా జీతాలు తీసుకెళ్తున్నారని చెప్పేసి ఆ చెప్పడం జరుగుతుంది. అయితే వాళ్ళందరినీ కూడా బెటర్ మేనేజ్మెంట్ కోసమే ఈ వెయ్యి మందిని కాస్త మేము ముప్పై రెండు ఏజెన్సీల కింద చేస్తున్నామని చెప్పేసి మేనేజ్మెంట్ చెప్పి ముందుకెళ్తుందని. అయితే మేము మేనేజ్మెంట్ డే టు డే యాక్టివిటీస్లో మేము ఇన్వాల్వ్ అవ్వడం మాకు అంత ఇంట్రెస్ట్ ఉండదు. మేము కష్టంలో ఉన్నటువంటి ప్లాంట్ని కా కాపాడాం, అలాగే ప్రైవేట్ పరం కాకుండా చేస్తాం. ముఖ్యంగా ఈ ముప్పై రెండు ఏజెన్సీలు ఏవైతే ఉన్నాయో వీళ్ళు నిర్వాసితుల్ని, అలాగే ఎప్పటి నుంచో గత ఇరవై సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి కా మెయింటెనెన్స్ కా వర్కర్స్ని అనవసరంగా తొలగించొద్దు, మీ కోటాలో ఫిఫ్టీ పర్సెంట్ మెయింటైన్ చేయాలి అన్నది తెలియజేస్తున్నాం. ఎందుకంటే దేనికైనా పొలిటికల్ మైలేజ్ ఉండాలి. ప్లాంట్ పరిరక్షించడం ఎంత ముఖ్యమో అలాగే అక్కడ ఉన్నటువంటి నిర్వాసితుల్ని, మెయింటెనెన్స్లో ఉన్నటువంటి ఎప్పటి నుంచో పనిచేస్తున్నటువంటి వారిని కూడా పరిరక్షించాల్సిన అవసరం ఉంది. అందుకనే ఈ కాంట్రాక్ట్ ఎక్కువ మంది ఆందోళన ఏం చెప్తున్నారంటే ఆ ఏజెన్సీస్ తగ్గించి కొంతమంది ఎక్కువ బయట వాళ్ళని పెట్టించుకుంటారేమో అని ఒక ఆలోచనలో ఉన్నారు. బయట వాళ్ళని పెట్టుకుంటే ఊరుకునేది లేదు. స్థానికంగా ఉన్నటువంటి వారిని, అలాగే నిర్వాసితుల్ని ఎప్పటి నుంచో ఇరవై సంవత్సరాల నుంచి పనిచేస్తున్నటువంటి వాళ్ళందరినీ కూడా పెట్టుకోవాలని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు. లేకపోతే కాంట్రాక్ట్ ఏజెన్సీలకి ఏదైతే వస్తుందో వాళ్ళకి తీవ్రమైనటువంటి పరిణామాలు ఎదుర్కోవాల్సిన ఒత్తిళ్లు ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తున్నాను.